ప్రజలు నవ్వుకుంటున్నారు ఈ మాటలు చూసి. మాకు కూడా బాధ కలుగుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రికి ఇంత దరిద్రంగా మాట్లాడితే ఎట్లా, మనకు అందరి గౌరవం పోతుంది కదా, మన అందరికి ముఖ్యమంత్రి కదా అని. రాజకీయంగా ఏమన్నా కానీ కానీ రాష్ట్రం పరువు పోతుంది కదా. ఇంత గొప్పగా తలెత్తుకొని నిలబడ్డ తెలంగాణ పదేళ్లలో భారతదేశానికి అనేక రంగాల్లో ఆదర్శంగా, ఇవాళ గిన్నెల ఆదర్శమయ్యే పరిస్థితి. ఒక రాష్ట్రానికి పోతే ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలగొట్టే పరిస్థితి. ఎంత అవమానం అది వాస్తవానికి. ఆలోచన వస్తుందా లేదా? నిన్ను ఎలగొట్టి బీహార్ నుంచి నీ మంత్రివర్గంలో ఇంకోని పిలుచుకున్నారు అంటే ఎంత అవమానం. దాని నుంచి ప పగదారు పట్టించడానికి ఈ పనికి మాలిన బూతులు, పనికి మాలిన మాటలు. అసలు విషయం కాదు. ఇలా కేవలం బీహార్లో తప్పించిండ్రు, ఎన్నికల తర్వాత అసలు తప్పిస్తారేమన్నా భయం మొదలైనట్టుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో వస్తున్నాయి ఇటువంటివన్నీ కూడా, సంబంధం లేని ఒకదానికి ఒకదానికి పోలిక పొంతలేని మాటలు దానివల్ల వస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు చెప్పుకుంటున్నారు ఆల్రెడీ, అయిపోయింది నేనే ముఖ్యమంత్రి అంటే నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు. ఈయన నమ్ముకున్న వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. బహుశా అవన్నీ వింటున్నట్టున్నాడు ఈ మధ్యన, దానివల్ల వస్తున్న ఫ్రస్ట్రేషన్లో ఈ పిచ్చి మాటలు వస్తున్నాయి అన్నీ.
సార్, కేసీఆర్ ఓట్లు అడగడానికి వస్తున్నారా సార్?
రోజు అడుగుతూనే ఉన్నాం కదా, మేమందరం కేసీఆర్లేమే కదా.
కేసీఆర్
ప్రజలే కేసీఆర్లే తయారైనరు కొత్తగా.
రామగుండం రామగుండం అంటున్నారు కానీ
చాలామందికి మీకు అర్థం కావట్లేదు కేసీఆర్ కేసీఆర్ లేడని మీరు అనుకుంటారు, కేసీఆర్ మీకు అర్థం కావట్లేదు. మేము ఏంటి పోయినా కేసీఆర్ కనబడుతుండ్రు, వాళ్ళే ఉపన్యాసం ఇస్తారు మాకు.
ఓటంటే
వచ్చే వేసే ప్రతి ఓటు కేసీఆర్ పేరు మీదనే వస్తుంది. వాళ్ళకి తెలియదా కేసీఆర్ మమ్మల్ని పంపిండని? కేసీఆర్ ప్రతినిధులే వచ్చిందని వాళ్ళకి తెలుసు.
ప్రగతి భవన్ బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్స్ ఉన్నాయి, బయటకు
అదే నువ్వు కొంచెం ఆలస్యమైనవు, అదే చెప్పిన జర చూయించు ఒక్కసారి, అందరిని రిపోర్టర్లు తీసుకుపోయి చూయించు. రెండేళ్ళు పట్టిందా అది తెలవడానికి? కమాండ్ కంట్రోల్లో నిఘా పెడతారని చెప్పి తెలవడానికి, ప్రగతి భవన్లో బాత్రూమ్ ఉందని తెలవడానికి రెండేళ్ళు పట్టిందా నీకు? ఇంకా చిన్న విషయాలు తెలుసుకోవడానికి రెండేళ్ళు పడితే ఇంకే నువ్వు ఏ ముఖ్యమంత్రివి, ఏం చేస్తావు? అది ఉంటే అది మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి చూయించి బయట పెట్టాలి కదా, ఇది ఉంది అని.
ఢిల్లీలో కూడా ఉన్నాయా?
ఎవడన్నా ఓ త్రిజోడి కట్టుకున్నారు, డబ్బులు దాచిపెట్టుకోవడానికి స్ట్రాంగ్ రూములు కట్టుకున్నారు అంటే విన్నాం, కానీ బాత్రూమ్ కూడా బుల్లెట్ ప్రూఫ్ పెట్టుకున్నారు. అసలు దేనికి కొట్టింది ఆ మాట, దేనికి వచ్చింది? తెలివితో మాట్లాడే మాట, తెలివి లేక మాట్లాడే మాట. బాత్రూమ్కు బుల్లెట్ ప్రూఫ్ అనేది ఇది ఆశ్చర్యం. ఇది నవ్వుకుంటారు వినేటోళ్ళైనా సోయి కూడా, ఆ జ్ఞానం కూడా లేకుండా మాట్లాడే మాట అది.
మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో
ఇంకేనన్నా భూగర్భ గృహాలు నిర్మాణం చేసుకున్నారు ఇదేదో అంటాడు వాడన్న తెలివి ఉన్నాడు. గంత తెలివి కూడా లేకపోతే ఎట్లా బాత్రూమ్ పెట్టుకున్నారంటే నవ్వుకుంటారు కదా. చూపించాలి మరి, దొరికిన కమిషనరా దాని మీద ఒకటి నువ్వు ఆలస్యమైనవు, నువ్వు చెప్పినా దాని మీద ఒక కమిషను, కమాండ్ కంట్రోల్ మీద కమిషను వేసి ఎంక్వైరీ చేయరాదు చందు.
మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో హైడ్రాను భూతంగా చూపెడుతున్నారు. ఆ, ఒకవైపు హైడ్రాకు అనుకూలంగా ర్యాలీలు కూడా నడుస్తూ ఉన్నాయి. మరోవైపు సీఎం హైడ్రా ఏం తప్పు చేసిందో నిజ నిర్ధారణ కమిటీ వేద్దామని అన్నారు. దీనిపై మీ కామెంట్?
ఆయన వేసుకుంటే ఆయన చేతుల పనేనా, దాన్ని ఎవడు ఆపుతాడు? నువ్వు వేసిన కమిషన్లు ఎవడు ఆపిండా? నువ్వు వేసిన పెట్టిన కేసులను ఎవడన్నా ఆపిండా? వేసుకో అన్నీ ఎవడొద్దన్నాడు? హైడ్రా కూల కొట్టింది, హైడ్రా బూచి మేము చూపించడం ఏంది? హైడ్రా భూతమై మింగేస్తుంటే ప్రతిరోజు దాన్ని దెబ్బతిన్న బాధితులు వచ్చి మాట్లాడుతున్నారు కదా. అవును, హైడ్రాతో లాభం పొందిన వాళ్ళు అంటే తప్పకుండా మూసి నదిలో ఇల్లు కడుతుంటే కూడా పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు ఇష్టపడతారు, లేదా వీళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఇష్టపడతాడు, లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇష్టపడతాడు, లేదా వివేక్ వెంకటస్వామి ఇష్టపడతాడు. ఇంకా హైడ్రా నిబంధనల ప్రకారం కూల్చాల్సినవి కూడా కూలగొట్టకుండా ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషపడి ర్యాలీలు చేస్తుండొచ్చు. ఎందుకు చేయరు? చేస్తారు.
ప్రజా సమస్యలపై మా ఎమ్మెల్యేలు మా మంత్రులు నన్ను ప్రశ్నిస్తే మీకేంటి నొప్పి అని.
ఎవడన్నా మరి ఎవరు నొప్పి అయింది? మేము చెప్పినాం, గలవాట్టుకొని అడుగుతున్నారా మిమ్మల్ని? అసలు మిమ్మల్ని ప్రశ్నిస్తే కూడా తప్పులేదు. మా ముఖ్యమంత్రి వల్ల కావట్లేదు, ముఖ్యమంత్రి చేత కావట్లేదని ఒక ఆయన ఏకంగా ప్రపంచ బ్యాంకే ఉత్తరం రాసిండు. ఏకంగా ప్రపంచ బ్యాంకే ఉత్తరం రాసిండు, మా నియోజకవర్గంలో వరదలు వచ్చి కొట్టుకపోయింది, మా ముఖ్యమంత్రి పట్టించుకోవట్లేడు, వంద కోట్లు వేయండి మాకు అప్పు అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఉత్తరం రాసిండు. దానికి ఆయన చెప్పాలి కదా సమాధానం. ఆయన అడిగితే మాకేం బాధ లేదు, అడగమనే చెప్తున్నాం, గల్లబట్టి నిలదీయండి అనే చెప్తున్నాం మేము కూడా.
సో హైదరాబాద్కు డ్రగ్స్ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే పెద్ద ఎత్తున వచ్చాయని చెప్పి అంటున్నారు. దాంతోపాటు పార్టీలో చాలా మంది హరీష్ రావు బయటకు పంపిస్తున్నారు.
మీరు రిపోర్టర్లుగా మీరు కూడా పదిహేను నుంచి ఉన్నారు. డ్రగ్స్ వల్ల జరుగుతున్న నేరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఒక్కటి చూసినామా? ఈ రెండేళ్లలో ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు డ్రగ్స్ వల్ల. బుద్ధి ఉండాలి కదా మాట్లాడడానికి. నీ కమిషనరే కదా స్వయంగా చెప్పిండు, నీ ఇద్దరు కమిషనర్లు యాభై శాతం నేరం పెరిగింది హైదరాబాదులో. దేనివల్ల? డ్రగ్స్ వల్ల. నువ్వు వచ్చినావు, నీ వెనకాల డ్రగ్స్ వచ్చినాయి ఆ మత్తులో. అసలు నువ్వు మాట్లాడేదే డ్రగ్స్ మత్తులో మాట్లాడినట్టు కనబడుతున్నావు. ముఖ్యమంత్రి మాటలే డ్రగ్స్ మత్తులో మాట్లాడేవాడి మాటలాగున్నాయి.
స్వయంగా. అంత సోయి తప్పి ఎవడు మాట్లాడు? ముఖ్యమంత్రి నిజంగా స్పృహలు ఉంటే మాట్లాడరు. ఆ డ్రగ్స్ మత్తులో ఉంటే వచ్చే మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. అందుకనే నీ గ్యాంగ్లే పెరిగిపోయినాయి హైదరాబాద్లో పట్ట పగలు. ఇప్పటికి ఎన్ని చూసినాం మనం? ఒక వంద హత్యలు చూసుంటాం. జరిగినాయా కేసీఆర్ ప్రభుత్వంలో? ఒక్కటంటే ఒకటి చూపిస్తారా? అట్లా తొక్కి పడేసినాం కదా ఇక్కడికక్కడ. నువ్వు వచ్చినావు, పోలీసుల పని పోలీసులు చేయనీయకుండా నీ పోలీసు విధులలో కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యి మంచి ఆఫీసర్లు ఉంటే తీసి పక్కన పడేసి మీరు చేసిన నిర్వాహకం వల్లనే డ్రగ్స్ పెరిగినాయి, నేరం పెరిగింది. ఇవన్నిటికీ సాక్ష్యాలే ఉన్నాయి, మీ అధికారుల రిపోర్ట్లే ఉన్నాయి. మరి అది నువ్వు చూడలే, నేను చూడలే, ఇంకొకరు చూసిన ఉంటే చెప్పాలి ఎండకెళ్ళి తీసుకుపోతుండో నీళ్ళు. మరి ఈ టెక్నాలజీ ఎప్పుడు వచ్చిందో ఎంతో మనం చూడలే. మరి లేని దానికి ప్రచారం చేసుకుంటాడు, చేసిన దానికి ఎందుకు ప్రచారం చేసుకోలే? ఆయన మాట్లాడి ఏ మాట ఒక్క నిజమని దీని గురించి మాట్లాడాలి? పనికి మళ్ళీ మాటలు, చెత్త మాటలు. నువ్వు నీలాగా నిన్నయాలు వచ్చి చేరి హోంగార్డు హోంగార్డే, నేను ఐపీఎస్ని ఐపీఎస్ని అని చెప్పినట్టుగా ఎవరు అనలే మా అట్లా. అవన్నీ నీకు అలవాటు, నీ చెత్త ఆలోచనలు, నీ చెత్త అలవాట్లన్నీ నువ్వు వచ్చి చాలామంది కొట్టావు ఆ పార్టీ నుంచి పాపం. ఆయన ఎన్ని పైసలు పెట్టి చేయించుకున్నా అనుకూలంగా వస్తలేదు, అందుకని ఆ ఏడుపు. అందరికంటే ఎక్కువ ఆయనే చేయించుకుంటూ సర్వేలు రోజు చేయించుకుంటుండు, ఇంట్లో చేస్తుంది తెప్పించుకుంటుండు. ఆ సర్వే వచ్చిన కొద్దీ మెంటల్ అవుతున్నాడు, దాంతోనే వచ్చి పిచ్చి పిచ్చి అని మాట్లాడుతున్నాడు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.